ఎన్నో సంవత్సరాల క్రితం ఈ భవన ప్రారంభోత్సవం జరిగినప్పుడు ఆ రోజు కూడా నేనున్నా. అప్పుడు కూడా ఒక మంత్ శాలరీ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంత చక్కగా, ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా తలా ఓ చేయేసి ఈ భవనం నిర్మాణం చేసుకొని కేవలం పిల్లల చదువు కోసం వాడుకుంటున్నారు. చాలా సంతోషకరమైన విషయం. అయితే దాదాపుగా 1000 మంది సభ్యులు ఉన్నారని చెప్తా ఉన్నారు డాక్టర్ గారు. కానీ పార్టిసిపేషన్ ఎప్పుడు వచ్చినా కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి మీ 1000 మంది కూడా ఒకసారి సమావేశం అయితే చూడాలని కోరికగా ఉంది. మరి ఎప్పుడు సమావేశపరుస్తారో, మిస్ అవుతారు 20%, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ మిగతా వచ్చేటట్టుగా చూసుకుంటే మాకు కూడా మీతో మాట్లాడడం, సంభాషించడం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడా సేవాభావంతో ఉన్న సంస్థ కాబట్టి అందరూ ఒక దగ్గర చేరితే ఇంకా మంచి మంచి కార్యక్రమాల ఆలోచన, రూపకల్పన చేసే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఇంకోసారి కలుసుకున్నప్పుడు చాలా పెద్ద ఎత్తున అందరం కూడా కలుసుకుందాం. అలాగే ఇప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు కార్పొరేషన్ మీద. మొన్ననే వారే స్వయంగా వచ్చి 1200 కోట్ల రూపాయల శంకుస్థాపన చేశారు కేవలం మన మహబూబ్నగర్ పట్టణానికి. గతంలో 75 సంవత్సరాల చరిత్ర మహబూబ్నగర్ మున్సిపాలిటీ అయిన తర్వాత ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు కాలేదు. ఇది సత్యం. గతంలో కూడా చాలామంది అభివృద్ధి చేశారు, కానీ ఇంత పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం అన్ని ఆలోచనలు చేసి చేస్తున్నారు ఎవరు అంటే ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కల మహబూబ్ నగర్ ప్రజలకు, దానికోసం 600 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మన శంకుస్థాపన చేసి వెళ్ళారు. అలాగే నీళ్ల సమస్య పట్టి పీడిస్తుంది మహబూబ్ నగర్కి. ఆ నీళ్ల సమస్య శాశ్వతంగా ఆ సమస్యను నివారించాలని చెప్పి మళ్ళీ 220 కోట్ల రూపాయలతోటి 30 tanks, over head tanks, leakage అవుతున్న పైప్ లైన్లన్నిటి తీసి కొత్త పైప్ లైన్లు వేయడం, వాటికి కూడా శంకుస్థాపన జరిగింది. అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మన పిల్లల చదువు కోసం వాటికి శంకుస్థాపన జరిగింది 200 కోట్లు. ట్రిపుల్ ఐటీది 600 కోట్లు, అది కూడా విడతల వారీగా మొదటి ఫేజ్ 200 క్రోర్స్, దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ పాలమూరు యూనివర్సిటీలో కాలేజీల నిర్మాణం, ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్కి కొత్త బిల్డింగ్ నిర్మాణం, హాస్టల్స్ నిర్మాణం, ఇట్లా నభూతో న భవిష్యత్తు ఎవ్వరూ చూడని ఊహించలేని అభివృద్ధి మన మహబూబ్ నగర్ పట్టణానికి వస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా మీ మీ రంగంలో నిష్ణాతులు.
మీ ఒకసారి మన మహబూబ్ నగర్ కోసం ఆలోచన చేసి ఓటేసుకుందాం. ఎవరొచ్చినా ఏమొచ్చినా నిధులు వచ్చేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నుంచే, ఎమ్మెల్యే ద్వారానే. కాబట్టి మీ అందరినీ నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యమంత్రి గారు అక్కడ కూర్చున్నారు, మన పాలమూరు బిడ్డ, మనకు సేవ చేయాలనే ఆలోచనతోటి కూర్చున్నారు. వారికి 60 సీట్లలో 50 సీట్లను గెలిపించి వారికి కానుకగా ఇద్దాం. నేను ఒక్కటే మీకు చెప్తా ఉన్నా, ఏ కార్పొరేటర్ గెలిచినా కూడా ఆయన నిధులు తీసుకురాలేడు. మేము తెచ్చిన నిధులు ఖర్చు పెట్టడంలో వారి పాత్ర ఉంటుంది అంతే. మరి నిధులు ఇచ్చేటాయన మెప్పిస్తే మనకు నిధులు వస్తాయా, పంచేటాయనను మెప్పిస్తే నిధులు వస్తాయా? మీరు ఆలోచించుకోండి. నిధులు కావాలంటే నేను ప్రపోజల్ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాలి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ నిధులు తీసుకురావాలి. కాబట్టి మీ కుటుంబ సభ్యులు ఎవరన్నా నిలబడితే తప్ప మిగతా ఎవరున్నా కూడా మీరు ఆలోచన మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం చేయండి. మహబూబ్ నగర్ పిల్లల భవిష్యత్తు, మహబూబ్ నగర్ ఫ్యూచరు, మహబూబ్ నగర్కు వచ్చే అభివృద్ధి, వీటి మీద దృష్టి పెట్టి మీరందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నాయకులే. మీరే కాదు, మీ మొత్తం సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం మనకు ఉంటుంది. మీ చుట్టుముట్టు నైబర్స్ కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, వాళ్ళకు కూడా ఇదే మెసేజ్ దయచేసి ఇవ్వమని చెప్తా ఉన్నా. 75 సంవత్సరాల తర్వాత మనకు ఒక అవకాశం వచ్చింది. మన జిల్లా వ్యక్తి, మన వ్యక్తి ముఖ్యమంత్రిగా మనం పెట్టుకున్నాం. అది కూడా మీ ఓటుతోటే వచ్చింది. మీరు 12 మంది మహబూబ్ నగర్లో శాసనసభ్యులను ఎన్నుకుంటే వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన ఓటు దాన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళొకసారి ఈ 60 స్థానాల్లో 50 స్థానాలు గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇద్దాం. మనం అనుకున్న అన్ని డెవలప్మెంట్స్ కూడా, ప్రతి కాలనీ డెవలప్మెంట్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్ డెవలప్మెంట్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ సప్లై కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ప్రతి ఒక్కటి స్టేడియంలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్ కావాలంటే నిధులు రావాలి. ఆ నిధులు తెచ్చుకోవాలంటే మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మీ ఓటును కరెక్ట్గా వాడాలి. మిగతా పార్టీలను గెలిపిస్తే ఒక కౌన్సిలర్ పెరుగుతాడు వాళ్ళకు, దాంతో వచ్చేది ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మేయర్ కాంగ్రెస్ ఆయన్నే వస్తాడు, దాంట్లో అనుమానం లేదు. కానీ బ్రహ్మాండంగా మనం గెలిపించుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకపోతే నేను గట్టిగా ఇంకొన్ని నిధులు అడగనీకి అవకాశం ఉంటుంది. అందుకే టార్గెట్ పెట్టుకున్నాం. వారు కూడా చెప్పారు 50 తగ్గకుండా గెలిపించుకొని తీసుకురావాలి అని చెప్పి నాకు మొన్న మీటింగ్ తర్వాత హెలికాప్టర్ ఎక్కుతూ ఎక్కుతూ ఈ మాట చెప్పిపోయిండు. మీరు అడిగినవన్నీ నేను ఇస్తా ఉన్నా, నేను అడిగింది మీరు ఇవ్వాలి. 50+ సీట్స్ గెలిపించి మహబూబ్నగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ మేయర్గా గెలిపించుకొని రావాలి, 50 స్థానాల పైన గెలిపించుకోవాలని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. వారికి కూడా నేను మాట ఇచ్చిన. కాబట్టి మీరందరూ కూడా నాకు మాట ఇవ్వాలి. ఖచ్చితంగా మనుషులను చూడకుండా ఈ ఒక్కసారి పాలమూరు కోసం ఓటేస్తామని చెప్పి మీరు మనసులో ఆలోచన చేసుకొని, మీ కుటుంబ సభ్యులు నిలబడితే మాత్రం నేనేమనను, వారికే వేసుకోండి. మిగతా ఎవరు నిలబడ్డా కూడా మహబూబ్నగర్ భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి కోసం మీ ఓటు వేయండి. 100% మనకు బెనిఫిట్ జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల్లో 2000 కోట్ల పైచిలుకు నిధులను తీసుకొచ్చిన మహబూబ్ నగర్. తెలంగాణలో ఏ నగరానికి ఇంత బడ్జెట్ రాలే, ఏ నియోజకవర్గంలో ఇంత బడ్జెట్ రాలే. ఎందుకు అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఫ్యూచర్ కోసం పనిచేస్తూ ఉన్నాం, ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం, అది ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, వారిని ఒప్పిస్తూ ఉన్నాం. మన ఉమ్మడి జిల్లాలో ఉన్న ఒకే ఒక కార్పొరేషన్ ఇది. అందుకే దీన్ని మనం సదవకాశంగా మనం తీసుకొని ముఖ్యమంత్రి గారిని మెప్పించే విధంగా మన వ్యవహార శైలి కానీ రేపు వచ్చే రిజల్ట్ కానీ ఉంటే అది మనకే ఆనందం. మనందరం కూడా గుడికి పోతాం. గుడికి పోయి ఎవరిని పూజిస్తాం? పూజారిని పూజిస్తామా? పూజారికి మొక్కుతామా? దేవుడికి మొక్కుతాం. మనం చేసే ప్రతి ప్రార్థన కావచ్చు, ప్రతి ఉచ్చారణ కావచ్చు, దేవుని పైనే ఉంటుంది. అది ఎవరైనా సరే, ఏ మతం అయినా సరే, భగవంతుని మీదనే మన ధ్యాస. జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, భగవంతుడు కావచ్చు. అలాగే ఇచ్చేది భగవంతుడే అని తెలుసు మనకు కాబట్టి మనం పూజారి గురించి ఆలోచించాం, భగవంతుని గురించి ఆలోచిస్తాం. ఇక్కడ కూడా ఇచ్చేది ముఖ్యమంత్రి గారు కాబట్టి మనం ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించాలి. ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, మిగతా మేయర్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఇచ్చిన దాన్ని పంచేవాళ్ళు. ఇచ్చేవాడు గొప్ప పంచేవాడి కంటే. కాబట్టి ఇచ్చేవాడిని దృష్టిలో పెట్టుకొని మనం ఓటేయాలి. ఆ ఇచ్చే స్థానంలో ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డ కూర్చున్నాడు. మనకి ఇప్పుడు సువర్ణ అవకాశం, భగవంతుడే ఆ అవకాశం మనకి ఇచ్చిండు కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఎంపిక చేసి పంపించిండు. కాబట్టి ఈ సదావకాశాన్ని మీరు పార్టీల పేరు మీద, సిద్ధాంతాల పేరు మీద పారబోలకండి. ఖచ్చితంగా మళ్ళీ ఇటువంటి అవకాశం మనకు రాదు. పాలమూరు అభివృద్ధి కోసం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం అందరం కూడా 30-40 సంవత్సరాలుగా ఈ నగరంలో నివాసం ఏర్పాటు చేసుకున్నాం. ఈ నగరం బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ నగరం బాగుండాలి, అద్భుతంగా అభివృద్ధి జరగాలంటే ఒకే ఒక మార్గం ఇప్పుడు, అది మీ ఓటు ద్వారా ముఖ్యమంత్రి గారిని గెలిపించే ఆలోచన మీరు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.